హాయ్ అండి, good morning, welcome back to one more blog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారనేది కామెంట్ చేయండి. సో ఇప్పుడు మార్నింగ్ వచ్చేసి 7:20 అయ్యింది. ఇప్పుడైతే లేచాను. నార్మల్గా అయితే ఈ టైంకి అస్సలు లెగను నేను, ఎందుకంటే మీ అందరికి తెలిసిందే కదా, మా వారి ఇఫ్తార్ కోసం షెహరీ కోసము మార్నింగే లేచి వంట వండుతాను కదా. సో ఇంకా బాబు కూడా ఎట్లనో స్కూల్ లేటుగా ఉంటుంది. సో లేట్గా లెగుస్తానమాట. పొద్దున్నే లేగడం అంటే అలవాటు లేని పని కదా. సో నేనైతే మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి, రైస్ అయితే చేశాను, ఇంకా టమాటా చారండి. ఇంకా అలాగే అంటే ఇలాగ ఏదన్నా పల్చగా ఉన్నప్పుడు నంచుకోవడానికి ఏదో ఒకటి కావాలి కదా, అందుకని కొంచెంగా ఆలూ కర్రీ చేశాను అనమాట. ఇదిగోండి ఆలూ కర్రీ. సో ఇంకా మార్నింగే మా వారైతే తినేశారనమాట. ఇంకా దాంతో పాటు మజ్జిగ ప్రతిరోజు ఇస్తాను, మార్నింగ్ అండ్ ఈవినింగ్ అయితే కంపల్సరీగా మజ్జిగ అయితే ఇస్తాను. సో ఇప్పుడు అవన్నీ వంటకు వాడిన సామాన్లు, తిన్న సామాన్లు అన్నీ కూడా ఇట్లా జమ అయినాయి. సో ఇప్పుడైతే కొంచెం కిచెన్ సామాన్లు అయితే క్లీన్ చేసేసుకుంటాను. ఇప్పుడే కదా లేసాను, ఇంకా ఇండ్లు కూడా కొంచెం కసు కొట్టేసుకొని నీట్గా అయితే చేస్తాను. మా బుడ్డోడు లేసరికి ఎలాగో వాళ్ళని 9-10 గంటల 9:10కి అనమాట స్కూల్ వ్యాన్ బస్సు వస్తుంది. సో అందుకే అంత లోపల నేనైతే ఇంట్లో కొంచెం కసులు కొట్టేసి సామాన్లు కూడా కడిగేసుకుంటాను. సో అండి ఇప్పుడు మీ అందరికీ ఒక చిన్న మంచి వ్యూ అయితే చూపిస్తాను. సో మేమైతే ఇంట్లో చేంజ్ అయ్యామని మీ అందరికీ తెలుసు కదా. సో మార్నింగ్ మార్నింగే మా ఇంటికి ఫస్ట్ ఒక గెస్ట్ వస్తారనమాట. ఎవరనేది చూపిస్తాను పదండి. సో ఇది మా బాల్కనీ అండి. సో మీకు ఇప్పుడు చూపిస్తాను పదండి. ఇదిగోండి, ఈయనే మా గెస్ట్ సూర్యుడు అనమాట. మా ఎదురుగా చూడండి ఎంత బాగా ఉదయిస్తాడంటే మార్నింగ్ మార్నింగే. సో వ్యూ అయితే భలేగా ఉంటుంది ఈ టైంలో. డైరెక్ట్గా ఇట్లా ఎండ వస్తుందండి చూడండి. ఇంకా మేమైతే డే టైంలో అయితే లైట్ కూడా వేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇంకా కంప్లీట్గా ఇంకా పైకి అయితే రాలేదు ఎండ, అందుకనేసి ఇంట్లో ఎండ అనేది సరిగ్గా కనిపిస్తలేదు. కానీ ఫుల్ వస్తుందండి, డైరెక్ట్గా ఎండ వస్తుందన్నమాట. ఇది మాత్రం నాకు చాలా బాగా అనిపించింది. మార్నింగ్ మార్నింగ్ సూర్యకిరణాలు మన మీద పడాలి అని అంటారు, డి విటమిన్ వస్తుంది అంటారు. సో మార్నింగ్ మార్నింగ్ అయితే ఇలాగా ఇప్పుడు 7:20కి అప్పుడు సూర్యుడు, అంటే మాకంటే పైన క్వార్టర్ కాబట్టి రావడం కొంచెం లేటు, కానీ నార్మల్ అయితే కొంచెం ఓపెన్ ప్లేస్లలో అయితే బాగా ఎండ పడుతుంది. సో ఈరోజు నా డైలీ రొటీన్ అండి. ఇంట్లో మా పిల్లోడు అంటే స్కూల్కి వెళ్ళిపోతుంటాడు కదా. సో ఈ మా కొత్త ఇంట్లో నా డైలీ రొటీన్ ఏంటి అనేది మీకు ఈరోజు అయితే చూపిస్తాను. ఎవరైనా నా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది సపోర్ట్ చేసినందుకు చాలా thanks అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. సో ఇంకా ఈరోజు అయితే డైలీ రొటీన్ అయితే మీకు కంటిన్యూ చూపిస్తాను. సో చిన్నుకైతే స్కూల్ అయితే లేదండి, ఇంకా వాళ్ళకి హాలిడేస్ ఇచ్చారనమాట. మండే నుంచి స్టార్ట్ అవుతుంది, 17 నుంచి. సో ఇంకా చిత్తళ్ళు అయితే ఇంటి దగ్గరే, అక్కుగాడు ఒక్కడే స్కూల్కి వెళ్ళిపోతున్నాడు. ఇంకా మార్నింగే మా వారైతే ఇంకా తినేశారు కదా, జస్ట్ ఇప్పుడే 7:15కి మా వారు కూడా వెళ్ళిపోయారు డ్యూటీకి. సో ఆయన వెళ్ళిపోయిన, లేదంటే నేను లెగనండి, 8, 8:30కి లెగుస్తాను. ఎందుకంటే పొద్దున్నే లేస్తాను కదా, కొంచెం పడుకోవడంలో ఇంకా మెలకువ రాదు. ఏదో ఈరోజు అలాగే మెలకువ వచ్చేసింది కాబట్టి నా బ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. సో ఈరోజు అయితే బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. మొత్తం అయితే క్లీన్ చేసేసానండి, చూపిస్తాను చూడండి. సో సింక్లో సామాన్లు ఉండే కదా, మొత్తం అయితే కడిగేసరికి ఇన్ని అయిపోయినాయి. సో ఇది కూడా మొత్తం తూడ్చేసుకున్నాను నైటే, అంటే ఇంకా నిద్ర మబ్బులు అయితే ఏం క్లీన్ చేసుకోలేదనమాట, చేసేసా. ఇంకా నేను ఏదైనా కానీ వండినా నార్మల్లీ సాయంత్రం అయితే మనం చిన్న చిన్న గిన్నెల్లో తీసి పెడతాం కదా మిగిలినటివి. ఇంకా నేను టమాటా చారు చేసినాను కదా, అది ఒక గిన్నెలో వేసినాను. ఆల్రెడీ అది కొంచెమే కాబట్టి ఆలు కర్రీ అది కొంచెమే ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అన్నం కూడా కొంచెం ఉందనమాట. సో దీనిలోనే ఒక బౌల్లో అయితే వేసి పెట్టేస్తే మనకు కూడా కొంచెం నీట్గా ఉంటుంది కదా. సో ఇంకా మొత్తం అయితే కిచెన్ బండ మొత్తం అయితే క్లీన్ చేసేసాను. ఇంకా కొన్ని హాల్లో బట్టలు కూడా ఉన్నాయండి, అవి కూడా క్లీన్ చేసేసాను. ఇప్పుడైతే ఇడ్లీ చేయాలి. సో అందుకని చట్నీ కోసం అని ఇవి తీసేసాను. కొంచెం ఇడ్లీ పిండి ఉంది, అది అయితే ఇద్దరు పిల్లలకి వేసేసి ఇంకా అక్కు అంటే లంచ్ బాక్స్లోకి కీరా ఇద్దాము అనేసి ఇంకా కడిగి ఫ్రిడ్జ్లో ఉన్నదనమాట. కొంచెం కూల్ తగ్గిపోతుంది కదా అని ఇక్కడ పెట్టేశాను. మా పిల్లలు లేసేసరికి ఇంకా నేనైతే ఇడ్లీకి అయితే పెట్టేస్తాను. మరి మా అక్కుగాడు లేసేసరికి నేను ఇవి చేసాను అనుకోండి, వాడిని రెడీ చేయడం తినిపించడం కొంచెం తొందరగా అయిపోతుంది. ఇప్పుడైతే 8:30 అయింది. సో ఇంకా నాకు హాఫ్ అన్ అవర్ టైం ఉంది. ఒక సైడ్ ఇడ్లీ వేసేసి ఒక సైడ్ చట్నీ చేసేసినామంటే ఇంకా ఈజీగా అయితే నాకు అయిపోతుంది. అది కూడా అయితే ఇప్పుడు కంప్లీట్ చేసేస్తాను. మా ఒక్కగాడైతే ఇంకా లేగలేదు. నేను లంచ్ బాక్స్ అయితే అదే కీర చెప్పాను కదా, కీర అయితే ఇంకా వాటర్ బాటిల్, వీడిదైతే బ్యాగు ఇదే అనమాట, వీళ్ళ బ్యాగు, ఇంకేం ఉండదు. సో చట్నీ కూడా చేసేసానండి. ఇంకా ఇడ్లీకి అయితే ఎక్కిచ్చేసాను. ఇప్పుడు మా బుడ్డోని లేపి వాడిని ఇంకా స్నానం చేయించేస్తాను. మా చిట్టి తల్లి అయితే లేచిందండి, బ్రష్ చేసుకుంటుంది లేకంగానే. ఇంకా మా బుడ్డోడు ఇంకా లేకకున్నాడు, ఏటో మరి ఈరోజు. మా అప్పుగారిని లేపేశానండి, లేచి స్నానం గీనం అయిపోయింది. ఇదిగో ఇడ్లీ కొంచెం చల్లగా అవ్వడానికి ఇట్లా కట్ చేసి పెడితే కొంచెం చల్లగా అయిపోతుంది, పిల్లలు కూడా ఈజీగా తినచ్చు.
ఇంకా ఈ నెలంతా స్కూల్ నడుస్తాయండి పిల్లలకి. ఇంకా మా బుడ్డోడు కూడా ఒక వారం 2 వారాలు స్కూల్కి వెళ్తాడు. ఆ తర్వాత మళ్ళా నార్మల్ అయిపోతుంది. ఇడ్లీ బాగుందా? ఎంతసేపటి లేగటం లేదు, నిన్న మధ్యాహ్నం పడుకోలేదు, నైట్ ఏమో ఇంకా 10 గంటలకు అట్లా పడుకున్నాడు, అందుకే కొంచెం లేట్ అయిపోయింది కన్నానా. లేదంటే అక్కు ఫస్ట్ లేస్తాడు.
అర్షిని ఫస్ట్ చేస్తున్నా కదమ్మా.
ఈరోజు అక్క ఫస్ట్ లేచింది, అక్కు సెకండ్.
సికి.
కింద డస్ట్బిన్ ఏమి వచ్చిందండి, ఇంకా హోలీ ఉంది కదా అందుకనేసి. ఏం అడిగినారు చిన్న వాళ్ళు? పైసలు అడిగినారు కదా. సో జాగ్రత్త వెళ్ళు నాన్న. హక్కుది కూడా బస్సు వచ్చిందండి, ఇందాకనే పైకి పోయిందనమాట. పైకి పిల్లల్ని పోయి తీసుకొస్తుంది. వేసుకుంటున్నావా? Very good. ఇప్పుడు మా అక్కుగాడికి చిన్న చిన్నగా అన్నీ నేర్పిస్తున్నాను, వాడికంతా వాడు నేర్చుకునేటట్లా. ఇంకా షూస్ అయితే వేసుకొని రెడీ అయినాడు. అక్కు అయితే కిందికి వెళ్ళిపోయాడు. అప్పుడంటే బస్సు అంటే కింద అంటే కింద ఇల్లు ఉండదు కదా, సో బస్సు ఇంటి ముందర వచ్చి ఆగితే అప్పుడు ఎక్కించేదాన్ని. ఇప్పుడు పైన ఉన్నాం కాబట్టి కిందికి వెళ్ళాలి. సో ఇద్దరైతే కిందనే ఉన్నారు, ఇంక ఇప్పుడు నేను కిందికి వెళ్ళిపోవడమే. పద నాన్న, పద, చిన్నగా పద నాన్న, పట్టుకున్నాడు చాలా. మాది థర్డ్ ఫ్లోర్ కదండి, అందుకే కొంచెం కింద వరకు వెళ్ళాలంటే కొంచెం నిదానంగా చూసుకొని పోవాలి. అచ్చా, అక్కడ చూస్తున్నారా, పాల కోసం అని అట్లా కింద పెడతారు, పైనుంచి రాలేక. మా చిన్ను చెప్తుంది, అమ్మ నువ్వు కూడా ఇట్లా కట్టుకోమ్మా అని. సో అదే అండి, అక్కడ వచ్చింది కదా డస్ట్బిన్ అమ్మ పోయి ఇట్లా వస్తుంది అనమాట 9 గంటలప్పుడు. ఇంకా పైనుంచి చూడండి ఇట్లా తాళ్ళు వేసి కిందికి ఇస్తారు. సో ఇంకా మా అక్కుగడైతే తీసుకెళ్తున్నాను. పద నాన్న, ఇంకా బస్సు వస్తుంది. అంతకుముందు మా బ్లాక్లో ఉన్న వాళ్ళు కూడా నువ్వు కూడా స్టార్ట్ చేసినావా డస్ట్బిన్ పైనుంచి వేయడము, పాలు తీసుకోవడం, ఎందుకంటే పైనుంచి కిందికి రావాలంటే కొంచెం ఇబ్బంది ఉంటుంది కదండి. ఇంకా ఎక్కి దిగి అంటే కాళ్ళు నొప్పి తీస్తాయి. ఇప్పటికైతే ఇంకా చేయలేదు. మా చిట్టి తల్లే తీసుకెళ్తుంది, అమ్మ నేను వెళ్తానని. పిల్లలకి కాళ్ళు నొప్పులు అట్లా ఇట్లా ఏమి ఉండవు కదా, పాలు చిన్ను తీసుకొస్తుంది, అట్లనే డస్ట్బిన్ కూడా చిన్న ఇచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు బస్ కోసం అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. ఇది సెంటర్ అనమాట. ఇదిగో బస్ వచ్చేసింది, తగిలించుకోనన్నా పట్టును.
అప్పు నేను అది నామకే
పద పద పటే గాడ్. ఎట్లా చెప్పేది బాయ్ బాయ్ బాయ్. పైకి ఎక్కి వచ్చేసరికి ఇంకా నా పని అయిపోయింది అన్నట్టు అయిపోతుందండి. ఆయాసం వచ్చేస్తుంది, కాళ్ళు నొప్పి తీస్తాయి, అలవాట్లేదు ఇక్కడేమో పైన ఎక్కడము. అమ్మా మా చిన్నుని వాళ్ళ తమ్ముడు తింటున్నప్పుడే తినమ్మా అంటే, లేదమ్మా అక్కని వదిలిపెట్టి వచ్చినాక తింటా నేను అని అంది. పెద్ద ఆమెలాగా అన్నీ చెప్తుంది. తినేమంగా ఇడ్లీ తినేసి.
సో ఇంట్లో పనులన్నీ అయిపోయాయండి. బెడ్ అంతా సెట్ చేసేసి, కసులు కొట్టేసి, కొన్ని హ్యాండ్ వాష్ చేసేటువంటి బట్టలు ఉంటే అవి కూడా చేసేసాను. ఇంకా మా చిట్టి తల్లి కూడా స్నానం చేసేసి పెళ్ళికైతే వేసాను అనమాట. నిన్న షూస్ కొన్ని వాష్ చేశానండి, అంటే వాషింగ్ మిషన్లో వేసినాను, కొన్నే ఉండింది అనమాట. సో మొత్తం అయితే ఇట్లా ఎండ మాకి ఇక్కడ ఉంటుంది, ఇక్కడ సైడే ఉంటుంది. సో ఏంటంటే తాడు కట్టుకోవడానికి లేదు ఇక్కడ గోడ అట్లా, అందుకనేసి ఇక్కడ గోడ మీద ఇట్లా పెట్టేసినాను ఆరేయడానికి. అంటే డైరెక్ట్గా ఎండ ఈ టైంలోనే వస్తుంది కదా మార్నింగ్లో. సో 12 తర్వాత మళ్ళీ వెనక సైడ్ వస్తుంది అనమాట. సో బట్టలు ఏమైనా వేయాలంటే 12 తర్వాతనే అక్కడ సైడ్ వేసుకుంటాను. సో ఇంట్లో పనులన్నీ అయిపోయాయండి. పొద్దున అంటే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అని చెప్పినాను కదా, 6 ఉండిండే, 6 ఇడ్లీలు అయ్యేంత వరకే ఉండింటే అది చేసినాను. 2 మా చిట్టల్లు ఏమో చూడండి 1.5 వదిలిపెట్టింది నా కోసము, అమ్మ తిను అనేసి. ఇంకా నిన్న నైటు రైస్ మిగిలింది కదా, పిల్లల మటుకు ఇంకా నాష్టా చేద్దాం అనేసి చేసేసాను. ఇంకా కొంచెం రైస్ ఉంది కాబట్టి ఈరోజు ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇంకా నేనైతే రైసు కర్రీ ఉంది, ఆలు కర్రీ, దాంతో అయితే ఇంక ఇప్పుడు తినేస్తాను ఇదే. ఇంకా ఇప్పుడే పాలతను వచ్చినాడండి కిందికి. మా చిట్టి తల్లి ఉన్నందుకు అన్నీ నేను తీసుకొస్తా, నేను వెళ్తానని వెళ్తుంది. జాగ్రత్త పోనాయనా, చిన్నగెళ్ళు. ఇదిగోండి ఈయననే మా పాలతను అనమాట. చిట్టి తల్లి కిందికి వెళ్ళింది, తీసుకొస్తుంది, నేను తీసుకొస్తానమ్మా అని. 1 లీటర్ తీసుకుంటాను. ఇతను వచ్చేసరికి మాకు పావుదక్క 1 అట్లా అవుతుంది, ఒక్కోసారి 12:30, ఆడున్నప్పుడైతే 12:30కు వచ్చేవాడు. అలసిపోయినావా? పాలతను వచ్చేసరికి ఎగ్జాక్ట్లీగా 1 అయిందండి. సో ఇట్లాగా అంతకుముందు అయితే నేను గిన్నెలా తీసుకునేది కదా మా ఇంటి దగ్గర. సో ఇక్కడైతే ఇంకా అట్లా తీసుకురావాలంటే పాప తీసుకురాలేదు, అందుకనేసి క్యాన్ ఇచ్చి పంపించేస్తున్నాను. ఇంకా నేను కూడా ఇప్పుడు మా చిట్టి తల్లి ఉన్నందుకు నేనైతే ఇట్లనే క్యాన్ అయితే ఇచ్చి పంపిస్తున్నాను. నేను దిగాలి ఎక్కాలంటే నాకు కష్టము, అందుకనేసి నేను కూడా ఇంకా నెక్స్ట్ టైము చిన్నగా మా ఆయనతో తాడు తెప్పించి ఇంకా తాడుతో కట్టిపిచ్చేస్తాను కింద.
అమ్మ నీకన్నా రెండు తాళ్ళు తీసుకో. ఓకే, ఒకటి ఇది అసలంగా ఉంటుంది కదా, ఇది
అచ్చా, దానికి కొండి కదా.
ఇట్ట పెట్టి పైన తీసుకో, కింద తీసుకో.
అచ్చా, మా చిట్టలు చూడండి, అమ్మ నేను ఇప్పుడు తెస్తాను కదా, నేను మళ్ళీ స్కూల్కి వెళ్తాను, అప్పుడు నువ్వు కొండిది ఉంటది కదా దాన్ని తగిలిచి పైనుంచి తాడి వేసి డస్ట్ బిన్ అట్లనే పాలు అవి తీసుకోమ్మా అని చెప్తుంది. చూడండి మా పిల్ల ఇరుగు పొరుగు వాళ్ళందరినీ చూసిందనమాట, ఎట్లా చేస్తున్నారు ఏంటి అనేసి.
అమ్మ.
అక్కు వచ్చే టైం అయిందండి, అందుకే నేను చిట్టల్లి అయితే వెళ్తున్నాము తీసుకురావడానికి కోసము. ఎండ మామూలుగా లేదండి, అందుకని ఇక్కడ కార్ది పార్కింగ్ ఉంటే దాని కింద వచ్చి నిలబడినాము. సో ఇంట్లో ఉన్నంత వరకు ఏం అనిపించదు, కానీ బయటకు వస్తే ఫుల్ ఎండగా ఉంది.
మా బుడ్డోడు అసలు కల్లా ఎంత వేడిగా అయిపోయి ఉంటాడో, మొఖం అంతా వేడిగా అనిపిస్తుంది. సో బస్సులో కదా గాలి బాగా వీస్తుంది, అందులో రాజస్థాన్ ఎండలు మామూలుగా ఉండవండి. ఇంకా ఇప్పుడు స్టార్టింగే ఇట్లా ఉంది, ఇంకా పోయే కొద్దీ ఇంకా ఎక్కువ పెరుగుతూ ఉంటుంది.
కీర్తి.
సో మా అక్క వాళ్ళ స్కూల్లో ఈరోజు హోలీ చేసినారనమాట. ఇంకా అందుకనే కొంచెం కొంచెంగా కలరు తుడుపుకున్నాడంట ఈయన. హోలీ పూసినారా స్కూల్లో? తుడుపుకున్నావా నువ్వు? పోయిందా? మళ్ళీ వేడిగా ఉంటుంది. అక్కు వేడిగా ఉందా నాన్న? మా అక్కు చూడండి వచ్చిన వేడిగా ఉన్నాయా? అవి పైన ఉన్న నీళ్ళు నాన్న, వేడి నీళ్ళు కాదు అవి, నార్మల్ వాటరే నాన్న. మా వాడు చూడండి వచ్చిన వెంటనే కాలు ముఖం కడుక్కొని వస్తాడు. చేతులు కడుక్కున్నావా? ట్యాప్ తిప్పు, ట్యాప్ తిప్పు. చేతులు కూడా పైనుంచి పైనుంచి. Yes, very good. అట్లా నాన్న. Face wash, leg wash, tap on కరో, ఆన్ కరో. पैर ऊपर करो, पैर पैर. हाँ सीट, हाँ हाँ ठीक है, ऊपर करो. हाँ వెరీ గుడ్, ऐसा करना है, शाबाश. ఇంటి దగ్గర నుంచి డిమార్ట్లో ఇవి తీసుకొచ్చినా కదండి, చుట్టలు సొంగలు అట్లాగా డీప్ ఫ్రై ఇవి. సో ఇవి తెచ్చినప్పుడు కొంచెం కచ్చగా ఉన్నాయన్నమాట, అంటే కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నాయి. అందుకే కొంచెం అప్పుడంటే కొంచెం చలికాలం కదా, ఎండ అయితే ఉండేది కాదు. సో ఇప్పుడైతే ఇంక ఎండకు పెడదామని బయటకైతే వచ్చేసాను. ఇలా ప్లేట్లు అయితే వేసినాను. I hope పడిపోదు ఇది, ఏమో మరి పెట్టేసిన. సో ఈ టైంలో అయితే ఇక్కడ వెనక సైడ్ మాకు బాగా ఎండ వస్తుందండి. కొన్ని కొన్ని బట్టలు అయితే ఇక్కడ ఇలా ఆరేసుకుంటాను. ఇంకా తాడైతే కట్టలేదు, అంటే అంత ముందు ఉన్న వాళ్ళదే. సో వచ్చిన తర్వాతకి మా ఆయన వచ్చిన తర్వాత మళ్ళీ కట్టిస్తాను. సో ఈ రోజు అయితే మా లంచ్లోకి అయితే చెప్పాను కదండి, టమాటా చారు వేడివేడిగా అన్నం అయితే చేసినాను. ఇంకా చారు ఉందంటే దానిలోకి ఏదో నంచుకోవడానికి కావాలి కదా, ఇంకా అప్పడాలు కొన్ని ఉంటే అవి చేసేస్తున్నాను. ఇంక ఇప్పుడు పిల్లలకైతే అన్నం అయితే తినిపించేస్తాను. ఈ రోజుకైతే ఇదే మా సింపుల్ లంచ్ అనమాట. నార్మల్లీ ఇప్పుడు అంటే మా ఆయన రంజాన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కొంచెం ఇంట్లో సింపుల్గానే నడుస్తుంది. ఏదైనా ఉన్నా ఈవినింగే చేసుకుంటాము. సో మా వారు కూడా తింటారు కదా, అందుకనే ఆ టైంలోనే చేసుకుంటాము. సో ఇప్పటికైతే పిల్లలకైతే అన్నము తినిపించేసి ఇంకా నేను కూడా తినేస్తాను. పిల్లలకి అన్నం తినిపించేసి నేను కూడా తినేసినానండి. ఇప్పుడైతే ఇద్దరిని కూడా పడుకోబెట్టినాను. మా వారు వస్తే పడుకోరు, అందుకనేసి ముందుగానే పడుకోబెట్టేసాను. సో వీళ్ళు పడుకున్నారు కాబట్టి నేను కూడా చూసి ఇంకా వచ్చిన తర్వాతకి నేను కూడా పడుకుంటాను. సో ఇది అండి vlog, మా కొత్త ఇంట్లో నా first vlog అనమాట. సో ఎలా ఉందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.